హెల్మెట్స్ ధరించకపోతే నిలువునా ప్రాణాలు పోతాయని కోర్టులు, పోలీసులు మొత్తుకుంటున్నా సామాన్య ప్రజల్లో మార్పులు రావడం లేదు. వీక్షిద్దాం నేటి కామన్ సెన్స్.
It's common sense.
నానాటికి పెరిగిపోతున్న రోడ్డు ప్రమాదాల విషయంలో సుప్రీంకోర్టు, హైకోర్టులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. న్యాయమూర్తులు ఈ అంశంపై పోలీసు అధికారులపై కోపాన్ని ప్రదర్శించడం జరుగుతోంది. దీంతో పోలీసు అధికారులు పదే పదే హెల్మెట్స్ ధారణపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ కొన్నిసార్లు కేసులు రాస్తూ చర్యలు తీసుకుంటున్నారు. రోడ్డు ప్రమాదాల వల్ల కళ్ల ముందు ఎన్నెన్నో విలువైన ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ఈ మరణాల్లో చాలా వరకు హెల్మెట్స్ ధరించకపోవడం వల్లనే సంభవిస్తున్నాయన్నది నిజం. అన్నీ తెలిసి కూడా టూ వీలర్స్ నడిపేవారు నిర్లక్ష్యంగా హెల్మెట్స్ లేకుండానే సాగిపోతున్నారు. ఎక్కడో ఒక చోట హెల్మెట్ ధరించిన వారు కనపడుతున్నారు. టౌన్ లిమిట్స్లో హెల్మెట్ ధారణ అవసరం లేదని కొందరు భావిస్తున్నారు. కొంతవరకు నిజమే అయినా హైవేలపై కూడా ఇదే నిర్లక్ష్యం ఎక్కువ శాతం కనపడడం జరుగుతోంది. విలువైన జీవితాలు అర్ధాంతరంగా రోడ్డు పాలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంది. ఈ అంశంను తల్లిదండ్రులు, పిల్లలు, స్టూడెంట్స్ సీరియస్గా తీసుకోవాలి. లేకుంటే ఎవరికి నష్టమో ఆలోచించుకోవాలి.
It's common sense.